కలెక్టరు రైతులు సార్ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి అంటే సావుకు అంటాను, ఇదేనా సార్? మరి అదే పేపర్ మీద పచ్చ పెన్తో రాసేవండి, నాకు సంబంధం లేదు, మా ఆత్మహత్య చేసుకోవాలి, ఇక్కడనే చచ్చిపోతాం, రెడీగా ఉన్నాం.
మేము చచ్చిపోతాం, మేము చేసుకుంటే ఇక్కడ చచ్చిపోతాం మేము, మా కుటుంబం మొత్తం ఇక్కడ చచ్చిపోతాం మేము.
మరి ఇదేనా? అరే మేమేం పైసలు ఏమంటలేము అని పుణ్యానికి ఏమంటలేము.
మేము డబ్బులు ఏమంటున్నాము, మా జేబులో రావాలి, పాస్బుక్ ఉన్నది, పాస్బుక్ ఆల్రెడీ పాస్బుక్ ఉన్నది.
ఉన్న పాస్బుక్ ఉన్నది సార్, ఇది పాస్బుక్ ఉన్నది, ఇగో ఆన్లైన్, ఇగో ఇది చూడు, ఆన్లైన్ సర్టిఫికేట్ CCIA చూడండి,
మా
అసలు పని చేస్తలేరు.
ఇల్లు వెళ్ళింది, ఆన్లైన్ ఉన్నది.
అరే మా బతుకునే తీరు ఉందా?
అరే దీన్ని ఇట్లా చేస్తే ఎట్లా?
నేను చచ్చిపోతే ఇప్పుడు కావాలంటే ఆత్మహత్య చేసుకోవట్లేదు, అట్లున్నది పరిస్థితి.
ఇక ఇట్లయితే ఈ ధర్నాలు చేసి ఎవడు ఆఫీసర్లను చూసి లేదు.
సంవత్సరం
ఆల్రెడీ రైతులకు వేసింది అది అటవీ కాలం మీద నిన్న దాడులు జరిగినాయి. రేపటి నుండి అట్లే అయితే ఇయ్యకపోతే ఇంకోసారి మేము ఊరుకున్నాం. ఇక ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చినప్పుడు ఇవన్నీ కాదు, ఈ ఆఫీస్ ఉండదు, ఏది ఉండదు.
వచ్చినప్పుడు ఏం చేయము ఇక దాన్ని
మా ప్రాణం పోయేది లెక్కలేనప్పుడు ఇక ఆఫీస్ ఆడేవాడైతే నాకేమైతే రేపు నేను పెట్రోల్ పట్టుకుని అత్త పోసు నా విన్నా లేకపోతే ఆఫీసులో విన్నాను, ఇదే ఖచ్చితంగా నా కేసు చేసుకొని చంపుకోవాలి.
ఆఫీసర్ మా లెక్కకే వస్తుంది అంతే.
పువ్వ దొరకనప్పుడు ఇక బతికేందుకు సార్?
ఎంత అయితే
అరే మేము చచ్చిపోతాం పరిస్థితి అట్లున్నది, రెండు కళ్ళు తీసుకుంటానా ఉల్లిపార వేసుకోమా భూమి మీకు వచ్చి తీసుకొని
కలెక్టర్ ఆయన దగ్గరికి పోనిస్తలేరు. కలెక్టర్ పోయినసారి అత్తే ఈయనే వచ్చిండు. అసలు కలెక్టర్ ఆయన ఎట్లుంటాడో ఆయన ముఖమే చూసుడు అయితే లేదు. రాజీవ్ గాంధీ హనుమంతుడు కలెక్టర్ ఐఏఎస్ ఉన్నాడేమో తీసుకొచ్చి ప్రజల ముందు మాట్లాడేమని ఇవ్వాలి. కానీ ఇదేం సార్ ప్రాబ్లం? ఏమన్నా అంటే ఆర్గ్యూ, ఏమన్నా అంటే ఆర్గ్యూ, ఏం ఆర్గ్యూ చేస్తాను సార్? అడు కూడా ఆర్గ్యూనా? అరే ఆయన ఒక పబ్లిక్ సర్వెంట్, పబ్లిక్ సమాధానం చెప్పకపోతే ఇంకేమైనా చెప్తాడు? అంటే నేను ఆయనకన్నా గొప్పని కాదా? ఓటేసి గెలిపిస్తే ఆయన ఒక సర్వెంట్, నాది పన్నుల మీద జీతం తీసుకుంటాడు, నాకు సమాధానం చెప్పకపోతే ఇంకెవరు చెప్తాడు? అని అంటే ఆర్గ్యూ ఆర్గ్యూ మీతో దొబ్బిచ్చుడా ఇదేనా? అరే చెప్పుతానే కదా, చెప్పుతానే చెప్పుతాను దొబ్బిచ్చిండా?
ఎవ్వరు ఏం చేస్తారు?
మేము దొబ్బేస్తాను ఆయన, మేము కూడా దొబ్బే రెండింటి దొబ్బే
ఏమో సమస్య ఉన్నప్పుడు ముగ్గురు కాదు మందమైన మాట్లాడతాడు. అంటే మీకో రూల్ మాకో రూలా? మా అది పబ్లిక్ లేని మీకేం సార్? ఫస్ట్ పబ్లిక్ సమస్యలు తీర్చండి, తర్వాత ఏదైనా కూడా ఏసీ గదులలో కూర్చొని కాదు.
కొన్ని
వాడు మండు టెండర్లలో రైతు సత్తాడు, ఏం చూస్తాడు?
కొన్ని సంవత్సరాలు మనం చేసిన భూమి పోయిందని కలెక్టర్ అట్లా దొంగలు తయారైంది.
అరే చదువులు చదివి నేను డిగ్రీ చదివి నేను డిప్లొమా అదే కంపెనీలలో అయితే 5-6 వేలు కూడా వస్తలేవు అని వ్యవసాయం చేసుకున్న భూమి ఉన్నదిగా అని అత్తే ఇదేనా చేసుడు?
దొంగలు దొంగలు తయారయ్యారు బాంచ దొంగల కన్నుడే కాదండి అక్కడ దొంగలు.
నేను కొన్నామంటాడు, డబ్బులు పెట్టి కొన్నామంటాడు.
3 ఎకరాలు.
కొన్ని సంవత్సరాలు చేసిన భూమి.
అరే కొత్తగా మేము పోడు వ్యవసాయం భూమి పట్టా ఇవ్వంటే ఉన్నది కాదు. ఇగో ఎన్ని 24 సంవత్సరాలు అయితే అందించి 24 నుండి ఒకటి ఇచ్చినప్పుడు అది కాదా?
మరి మాకు అదే డెవలప్ చేసుకోవాలి దాన్ని. చుట్టూ ఫెన్సింగ్ వేసుకున్నా, బోర్ వేసుకున్నా.
అరే దీని మీద సంతకానికి వాల్యూ ఏమున్నది ఇక్కడ? ఏంది ఇక్కడ కలెక్టర్ సంతకం పెట్టిన బుక్కు వాల్యూ లేనప్పుడు ఇంకేమున్నది చెప్పు?